మంచినీటి రొయ్యలకు ప్రపంచంలో ఉన్న ఖండాలలో, ముఖ్యంగా యూరోప్ ఖండంలో ఉన్న దేశాలలో విపరీతమైన డిమాండ్ ఉంది. మిగతా ఖండాలకు చెందిన దేశాలైన అమెరికా, జపాన్ ఇలాంటి దేశాలలో సముద్ర రొయ్యలు, ఉప్పునీటి రొయ్యలు ఉన్నటువంటి టైగర్ వెనామీకి డిమాండ్ ఉంది. ఆల్రెడీ మన రాష్ట్రంలో టైగర్ వెనామీ పెంపకం సముద్ర తీర ప్రాంతాలలో, ఉప్పునీటి చెరువుల్లో ఉంది. కానీ మంచినీటి రొయ్య, the Macrobrachium rosenbergi, నీలకంఠ రొయ్య పెంపకం అనేది గతంలో మేము నెల్లూరు జిల్లాలో స్టార్ట్ చేసాం. 1997 నుంచి స్టార్ట్ చేస్తే 2004 క్లోజ్ అయిపోయింది. దాదాపు 7 సంవత్సరాలు the boon of industry అన్నట్టు వెలిగింది ఒక వెలుగు. తర్వాత చీకటి రాజ్యం ఏలుతుంది. 2004 నుంచి 24 అంటే 20 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీ డెడ్ క్లోజ్ అయిపోయింది. ఇండస్ట్రీని ఎవరు పట్టించుకోవటం లేదు. విపరీతమైన డిమాండ్ ఉంది మంచినీటి రొయ్యలకి. The blue scampi నీలకంఠ రొయ్య, శాస్త్రీయ నామం మ్యాక్రోబ్రాకియం రోసెన్బర్గై, మంచినీటి రొయ్య. దీన్ని కానీ పెంచగలిగితే రాష్ట్ర ప్రభుత్వానికి లక్షల కోట్ల ఆదాయం, మన ఆంధ్ర రాష్ట్రానికి ఉద్యోగాలు హ్యాచరీస్లో, ప్రాసెసింగ్ ప్లాంట్స్లో, ఫీడ్ ప్లాంట్స్లో, అలాగే కల్చర్ యూనిట్స్లో కొన్ని లక్షల ఉద్యోగాలు జనరేట్ అవుతాయి. దీనికి సంబంధించిన అనుబంధ పరిశ్రమలు అంటే మోటార్స్, ఏరియేటర్స్, జనరేటర్స్, వీటిలో కూడాను విపరీతమైన వ్యాపారం, అలాగే ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అవుతుంది. అలాగే ఎలక్ట్రీషియన్స్ చాలామంది అవసరం, అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. ఇవన్నీ ఎందుకని పోయిన జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా అసలు పట్టించుకోవటమే లేదు. మంచినీటి రొయ్యలకి వైరస్ లేదు అని చెప్తారు, కానీ నేను ఒక 25 సంవత్సరాల కిందే చెప్పా, వాటికి కూడా వైరస్ ఉందయ్యా. ఆ చైనా, ఈక్వెడార్లో పెంచితే వైరస్ వచ్చి వాష్ అవుట్ అయింది అని, కానీ ఎవరు వినలా. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, వైరస్ తోటి కూడిన ఉప్పు నీటి టైగర్ రొయ్యల పెంపకం, వెనామీ రొయ్యల పెంపకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తూనే ఉంది కొన్ని లక్షల ఎకరాల్లో. దాని మీద ఆధారపడి processing plants, feed plants, hatcheries ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్ కూడా ఉంది, ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి, ఆదాయం కూడా ఉంది. మరి అలాంటప్పుడు వైరస్ ఉంది అన్న ఒక కారణంతో బ్లూ స్కాంపీ, నీలకంఠ మంచినీటి రొయ్యల పెంపకం ఎందుకు ఎదగడం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఇది నా ప్రశ్న, సూటి ప్రశ్న రాష్ట్ర ప్రభుత్వానికి.
మిమ్మల్ని కాదు సార్, టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు, జగన్ కూడా అడుగుతున్నాం, ఎందుకు పట్టించుకోవడం లేదు అని. దీన్ని కూడా డెవలప్ చేయాలి కదా. తీర ప్రాంతంలో జరిగేటువంటి ఉప్పు నీటి రొయ్యల పెంపకం అంతా ఒక 20% భూభాగంలో జరుగుతుంది. కానీ 80% భూభాగం మంచినీటి రొయ్యల్లో ఉంది, మంచినీళ్ళలో ఉంది. ఇక్కడ మంచినీటి రొయ్యలు కనిపించగలిగితే దీంట్లో వచ్చే ఆదాయం ముందు ఉప్పు నీళ్ళలో వచ్చే ఆదాయం ఎంత చెప్పండి? రొయ్యల రంగంలో ఊహించలేరు, చాలా ఎక్కువ ఉంటుంది మంచినీటి రొయ్యల్లో వచ్చే ఆదాయం. చెరువులు ఉంటాయి, కుంటలు ఉంటాయి, రిజర్వాయర్లు ఉంటాయి, రైతు పొలాలు ఉంటాయి, వరి పండి, మాగాణి పండి, చెరుకు పండి, వీటిలో పెంచుకుంటూ పోతే కొన్ని కోట్ల ఎకరాలలో మంచినీటి రొయ్యలు పెంచితే అది ఎట్లుంటుంది చూడండి, తిరణాలు అయిపోద్ది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మంచినీటి రొయ్యల ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్లో. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలా ఇప్పుడు? అదాని వస్తాడు, అదాని కాదు ఎవరు ఆయన, గూగుల్ డేటా సెంటర్ వస్తుంది, ఆర్సెలర్ మిట్టల్ వస్తాడు, వస్తారు. ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎన్ని వద్దు, వచ్చినప్పుడు వస్తాయి. కానీ ఈరోజు ఉన్నదాన్ని కాపాడుకోవాలి కదా. మంచినీటి రొయ్యలకు సంబంధించి హ్యాచరీలు, ఫీడ్ ప్లాంట్లు, ప్రాసెసింగ్ ప్లాంట్లు, రిక్వైర్డ్ టెక్నాలజీ తీసుకురావాలి కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. రైతులకి ట్రైనింగ్ ఇవ్వాలి కదా, పారిశ్రామికవేత్తలకి ట్రైనింగ్ ఇవ్వాలి కదా. ప్రపంచంలో మంచినీటి రొయ్యల రంగంలో సీడు ఉత్పత్తిలో, రొయ్య పిల్ల ఉత్పత్తులు, స్కాంపీ రొయ్య పిల్ల ఉత్పత్తులు అగ్రగామిగా ఉన్నటువంటి థాయిలాండ్ దేశానితో MOU, memorandum of understanding చేసుకోవాలి కదా. ఒక 5,000 కోట్ల పెట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టగలిగితే లక్షల కోట్ల పెట్టుబడి రైతులు, పారిశ్రామికవేత్తలు పెడతారు కదా. ఆ దృష్టికోణంతో మన కుటుంబ ప్రభుత్వం ఎందుకు ఆలోచించడం లేదు అనేది పచ్చ చొక్కా వేసుకుని మరీ మాట్లాడుతున్నా. మరి రాష్ట్ర ప్రభుత్వం, మన కుటుంబ ప్రభుత్వం కూడా ఆలోచించాలి ప్లీజ్. మీరు ఒక 1000 కోట్లు, 2000 కోట్లు పెట్టుబడి పెట్టి the mother brooder stock of M Rosenberg blue scampi stock ponds and management అనే సిస్టమ్స్ తోటి స్టార్ట్ చేయగలిగితే అక్కడి నుంచి ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, కడప జిల్లా, కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, అబ్బబ్బబ్బబ్బ ఇంకా అక్కడ పోతే శ్రీకాకుళం, అన్ని జిల్లాలకి మంచినీటి రొయ్య పిల్లలు వెళ్ళిపోతాయి సార్. ఒక చెరువు అని కాదు, కుంట అని కాదు, వాగని కాదు, రిజర్వాయర్ అని కాదు, డ్యామ్ అని కాదు, రైతు పొలం అని కాదు, అన్నింటిలో మంచినీటి రొయ్యలే. తిరణాలా సార్ స్టేట్ మొత్తం, international exports, European countries sir. ఆ ఆదాయం మీరు ఊహించలేరు సార్, ఆ ఉద్యోగాలు మీరు ఊహించలేరు సార్. మెంటల్కి పిచ్చి పెట్టిపోద్ది సార్ మీకే. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించండి ప్లీజ్. ఆ దృష్టికోణంతో గట్టి పట్టుదలతోటి కృషి చేసి ప్రపంచంలో మంచినీటి రొయ్యల రంగం ఉత్పత్తిలో, హ్యాచరీలో, టెక్నాలజీలో, ఫీడ్ టెక్నాలజీలో, కల్చర్ గ్రోత్ టెక్నాలజీలో ఏ దేశం మీద అగ్రగామిగా ఉందో ఆ దేశంతో ఎంఓయూ చేసుకోండి సార్. ఆ టెక్నాలజీని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకుని రండి సార్. అదే టెక్నాలజీని మనం బైబ్యాక్ సిస్టంలో దేశమంతా ఇంప్లిమెంట్ చేద్దాం సార్. మంచినీటి రొయ్యల్లో ఆ రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా ముందుకు తీసుకుపోదాం సార్. ఎందుకని ఆలోచించారు సార్, ఆలోచించండి సార్, నా ఆవేదన అర్థం చేసుకోండి సార్. మంచినీటి రొయ్యల రంగంలో నెల్లూరు జిల్లాలో చాలా పోరాటం చేశాను సార్.
చివరికి ఓడిపోయాను సార్, ఎవరు సపోర్ట్ కూడా లేదు. ఈరోజు ఎక్కడొక్కడ ఒకటి అర చోట్ల ఉంది సార్, అది బూన పావదు. ప్రభుత్వ సహకారం కావాలి సార్. రైతులకు కావాల్సిన సబ్సిడీ, మంచినీటి రొయ్యల రంగంలో రైతులకు కావాల్సిన సబ్సిడీ, పారిశ్రామికవేత్తలు హ్యాచరీలు, ఫీడ్ ప్లాంట్స్, ప్రాసెసింగ్ ప్లాంట్స్ వాళ్ళకి సబ్సిడీ ప్రభుత్వం కల్పించాలి సార్. ఎవరో పారిశ్రామికవేత్తలకి సబ్సిడీలు ఇవ్వడం కాదు సార్, మంచినీటి రంగంలో సబ్సిడీ ఇవ్వండి, దాని ఎదుగుదల చూడండి, దాని మీద వచ్చే లక్షల కోట్ల ఆదాయాన్ని అనుభవించండి సార్. చంద్రబాబు గారు ఆలోచించండి సార్, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. Thank you very much. That's all, this it's close.